మీడియా మిత్రులకి 17వ తేదీ జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ,
మరి ఏం చేయమంటావు? కాసేపు సైలెంట్ ఉండండి. అప్పుడు వెళ్ళిపోండి.
చేయదండి
మూడు పార్టీలు ఎన్డీఏలో ఒక కూటమి ఏర్పడిన తరువాత జరగబోయేటువంటి తొలి మేనిఫెస్టో బహిరంగ సభ, ఎన్డీఏలో చేరిన తరువాత జరగబోయేటువంటి తొలి సభ కాబట్టి దేశవ్యాప్తంగా ఈ సభ మీద దేశవ్యాప్తంగా ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
చేయద్దండి అన్న. నేను ఎడ తీస్తావు? పైపా.
ఎందుకంటే 6-7 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ తిరిగి ఎన్డీఏలో భాగస్వామి కావటం, తెలుగుదేశం జనసేన bjp కలిసి ఒక కూటమిగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయబోవటం, ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో కూల్చివేయటానికి ఏర్పడినటువంటి ఈ కూటమి 5 కోట్ల మంది ప్రజలు ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నటువంటి కూటమి ఇది.
ఆపు.
బీజేపీలో చేరాలని ఎప్పటి నుంచో రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కేంద్ర సహకారం లేని రాష్ట్రం అభివృద్ధి కాదు. రాష్ట్రాన్ని పునరంకితం, పునర్నిర్మాణం చేయాలి అంటే తెలుగుదేశం జనసేన bjp కలవాల్సిన అవసరం ఉందనేటువంటిది రాష్ట్ర ప్రజలు గమనించారు, గుర్తించారు. కాబట్టి వీటి యొక్క ప్రాధాన్యత ఉంది ఈ తొలి బహిరంగ సభలో. ఎందుకంటే దేశం మొత్తం ఎదురు చూస్తూ ఉంది, ఏమి ఇక్కడి నుంచి మాట్లాడబోతున్నారు, ఏ విధమైనటువంటి సంకేతాలు ఇవ్వబోతున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాలకి ఏ విధంగా చెక్ పెట్టబోతున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఈ రాష్ట్రం నుంచి తరిమివేసేటువంటి బహిరంగ సభ ఇది కాబోతా ఉంది. కాబట్టి ఈరోజు భూమి పూజ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, bjp నుంచి నాగభూషణం గారు, జనసేన నుంచి గాదే వెంకటేశ్వరరావు గారు, రాజు గారు అందరూ వచ్చారు. మూడు పార్టీల నుంచి భూమి పూజ చేశాం. 17వ తేదీ నాటికి అన్ని హంగులతోటి లక్షలాది మంది ప్రజలు 175 నియోజకవర్గాల నుంచి మూడు పార్టీల నుంచి పాల్గొనబోతా ఉన్నారు. దేశంలోనే ఇది అతి పెద్ద భారీ బహిరంగ సభ కాబోతా ఉంది. దేశంలోనే, ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశంలోకే అతి భారీ బహిరంగ సభ లక్షలాది మందితో జరగబోతా ఉంది. దేశానికేమో మోడీ గారు ఒక దశ దిశ, ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసేటువంటి దానికి ఒక దశ దిశ ఈ వేదిక నుంచి సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి లక్షలాది మంది పాల్గొని దుర్మార్గపు ప్రభుత్వాన్ని సాగనంపటానికి, ప్రజల కష్టాల నుంచి బయటపడటానికి, రైతులు సంతోషంగా ఉండటానికి, ఆడబిడ్డలు క్షేమంగా ఉండటానికి, యువతకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వటానికి ఈ బహిరంగ సభ ఒక దశ దిశ నిర్దేశించబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాను.